BH fast news కి స్వాగతం. తొగర్ పల్లి గ్రామంలో క్షేత్ర దినోత్సవంలో TGIIC చైర్ పర్సన్ నిర్మలజగ్గారెడ్డి, డైరెక్టర్ ఆఫ్ రీసెర్చ్ బలరాం పాల్గొన్నారు. కొండాపూర్ మండలం తొగర్ పల్లి గ్రామంలో వ్యవసాయ శాఖ మరియు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో నాణ్యమైన విత్తనం, రైతన్నకు నేస్తం పేరుతో రైతులకు అవగాహన కల్పిస్తూ గ్రామ గ్రామాన నాణ్యమైన విత్తనాలు అందించడం లక్ష్యంగా పంట పొలాల మధ్యలో క్షేత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించిన అధికారులు. రైతులు నకిలీ విత్తనాల బారిన పడకుండా ఉండాలనే ఉద్దేశ్యంతో ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించామని అన్నారు. మన పొలంలో పండించిన విత్తనాలను మనమే పండించుకునే విధంగా రైతులకు అవగాహన కలిస్తున్నామని ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి, బలరాం తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ డైరెక్టర్ నగేష్, వ్యవసాయ శాఖ అధికారి శివప్రసాద్, ఆత్మ committee chairman Y. Prabhu, CDC chairman Gadila Ramreddy, PACS chairman Srikanth Reddy, market committee chairman Kumar మరియు వ్యవసాయ శాఖ శాస్త్రవేత్తలు, అధికారులు, స్థానిక రైతులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభు గారిని కూడా వేదిక మీదకి రావాల్సింది. ఇది వ్యవసాయ విశ్వవిద్యాలయం అనే చెప్తాం, కానీ మన రైతులు మాత్రం విత్తనం కోసం ప్రైవేట్ కంపెనీల పైన ఆధారపడుతున్నారు. అటువంటి పరిస్థితి నుండి రైతుల్ని బయటకు తీసుకురావాలి, రైతుల్ని అనే ఉద్దేశంతో, వాళ్ళని అలా తయారు చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. అందులో
మేడం.
ఎంత దొడ్డు రకంలో ఉన్న లక్షణాలన్నీ కూడా దీనిలో ఉన్నాయి మేడం. సన్న రకం మళ్ళా తినడానికి బాగుంటుంది అంటాము, అది కూడా ఎక్కువ.
లోపల బురదలు ఉన్నాయి, మేము కాదు.
అన్ని నెలల్లో నీళ్ళు ఉండాలి.
వాళ్ళు
ఇప్పుడు మనకంటే కూడా ఇది ఆంధ్రాలో ఎక్కువ పోతుంది మేడం. మన ఇది 1508 అనేది తెలంగాణ ఇది కర్ణాటక మొత్తం ఆంధ్రాలో పోతుంది, కర్ణాటకలో.
ఇబ్రాహిం, ఇబ్రాహిం వీడియో నికాల్. ఏం ఈరోజు కొండాపూర్ మండలంలో అలియాబాద్ ఏరియాలో మేలి రకం విత్తనాల కోసం జయశంకర్ విశ్వవిద్యాలయం నుంచి ప్రొఫెసర్స్ రావడం జరిగింది. అలాగే మన జిల్లా అధికారులు కూడా, వ్యవసాయ అధికారులు రావడం జరిగింది. మిగతా కార్యకర్తలు, మరి సిడిసి చైర్మన్, మార్కెట్ చైర్మన్, ఆత్మ కమిటీ చైర్మన్, సొసైటీ చైర్మన్స్ అందరు కూడా రావడం జరిగింది. మరి ఈరోజు విత్తనాలు ఏ విధంగా వాడాలి అనేది మరి వివరంగా చెప్పడం జరిగింది. రైతులు ఎప్పుడు కూడా ఏం చేస్తున్నారంటే అప్పుడప్పుడే పోయి మార్కెట్లో కొనడం, అది మేలు రకమా ఎట్లాంటిది తెలియకుండా కొనేసి నష్టపోతున్నారు. అలాంటి నష్టం జరగొద్దు, వాళ్ళకు అధిక దిగుబడి రావాలి, మరి వాళ్ళు చేసిన పనికి ఫలితం దక్కాలే విధంగా ఈరోజు వివరించడం జరిగింది. చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు మేలు రకమైన వరి ఇక్కడ మేము చూడడానికి వెళ్తున్నాం. ఆ వరి మరి వేస్తే దిగుబడి సన్న రకమైన బియ్యము దిగుబడి ఎక్కువ ఉంది. వర్షం ఎక్కువ వచ్చినా పడిపోయి మరి చాలా నష్టం జరుగుతుంది వరిలో. ఇది పడిపోయే రకం కూడా కాదు. అలాగే కీడ పురుగులు కూడా దీన్ని ఎక్కువ కూడా ఆకర్షించకుండా మరి తక్కువ దిగుబడితోనే, తక్కువ ఎరువులతోనే, తక్కువ మందులతోనే మరి వాడే విధంగా మరి ఈరోజు చూపించడం జరిగింది. మరి రాష్ట్రం అంతా ప్రజలు కూడా ఇలాంటి పద్ధతులను మేలు రకమైన విత్తనాలు వాడాలి. ఇప్పుడు వేసిన వరి ఆ రైతు అదే విత్తనం వేసుకోవచ్చు, బయట కొనవసరం లేదు. అట్లా 3 సంవత్సరాలు అదే విత్తనం వాడుకోవచ్చు. మరి వేసిన విత్తనం పక్క రైతులు కూడా చూసి తీసుకునే విధంగా మరి వివరించడం జరిగింది. మరి రైతులందరూ కూడా ఇలాంటి అవకాశం ఇచ్చిన ప్రభుత్వము మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.